దేశంలో రైలు ప్రయాణికుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో రైల్వే స్టేషన్లను ఆధునీకరించి ప్రయాణికులకు మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ దిశగా అమృత్ భారత్ స్టేషన్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 1300 రైల్వే స్టేషన్లను పునరుద్ధరించడానికి సుమారు 1,00,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రణాళికను రూపొందించింది. ఇప్పటి వరకు 103 స్టేషన్ల అభివృద్ధి పూర్తయింది. తెలంగాణలో ఈ పథకం కింద 40 రైల్వే స్టేషన్లకు 2,750 కోట్ల రూపాయల నిధులు కేటాయించి పునరుద్ధరణ పనులు చేపట్టారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ ఇప్పటికే ఆధునిక మౌలిక సదుపాయాలతో ప్రయాణికులకు సేవలందిస్తోంది. ఇది హైదరాబాద్ నగరంలో అతిపెద్ద రైల్వే టెర్మినల్గా రూపొందింది. తాజాగా బేగంపేట, వరంగల్, కరీంనగర్ రైల్వే స్టేషన్ల పునర్నిర్మాణం పూర్తయింది. ఇవి ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చాయి. ఈ 3 స్టేషన్లను ప్రధాని నరేంద్ర modi ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఎయిర్పోర్టులను తలపించేలా ఈ స్టేషన్ల రూపకల్పన జరిగింది. అంతర్జాతీయ ప్రమాణాల మేరకు విశాలమైన హాళ్లు, ఆధునిక వెయిటింగ్ రూమ్లు, డిజిటల్ డిస్ప్లేలు, ప్రయాణికులకు సౌకర్యవంతమైన ఏర్పాట్లు ఉన్నాయి. ప్రత్యేకంగా బేగంపేట స్టేషన్లో మహిళా సాధికారతకు పెద్దపీట వేశారు. ఇక్కడి సేవలు మొత్తం మహిళా ఉద్యోగుల ద్వారానే నిర్వహించనున్నారు. స్టేషన్ సూపరింటెండెంట్ నుండి కీమెన్ వరకు మహిళలే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి kishan reddy మాట్లాడుతూ ఇది మహిళా సాధికారతకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు జి kishan reddy, భూపతిరాజు శ్రీనివాసవర్మ, బండి సంజయ్ వంటి ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు హాజరయ్యారు. ఇక తెలంగాణలో రైల్వే మౌలిక సదుపాయాల అభివృద్ధి కొనసాగుతుండగా కేంద్రం 39,300 కోట్ల రూపాయల వ్యయంతో 2,529 కిలోమీటర్లకు పైగా 22 కొత్త రైల్వే మార్గాల నిర్మాణాన్ని చేపట్టింది. వీటిలో వికారాబాద్ కృష్ణా, సికింద్రాబాద్ కాజీపేట, డోర్నకల్ గద్వాల్ వంటి మార్గాలున్నాయి. మరికొన్ని మార్గాలు ప్రతిపాదన దశలో ఉన్నాయని రైల్వే శాఖ మంత్రి ashwini vaishnaw తెలిపారు. ఈ అభివృద్ధి చర్యలు పూర్తయ్యేసరికి తెలంగాణలో రైలు ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన, వేగవంతమైన సేవలు అందుబాటులోకి రానున్నాయి.